చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిది వందల యాభై ఆరు ఉత్తర ధృవాన్ని చేరిన తొలి వ్యక్తిగా రికార్డు సృష్టించిన రాబర్ట్ పియరీ జననం, మరణం పంతొమ్మిది వందల ఇరవై. పద్దెనిమిది వందల అరవై ఒకటి భారత స్వాతంత్ర్య సమరయోధుడు మోతీలాల్ నెహ్రూ జననం, మరణం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. పద్దెనిమిది వందల అరవై ఎనిమిది రష్యా జారు చక్రవర్తి రెండో నికోలస్ జననం, మరణం పంతొమ్మిది వందల పద్దెనిమిది. పంతొమ్మిది వందల పది ఇంగ్లాండ్ చక్రవర్తి ఏడవ ఎడ్వర్డ్ మరణం, జననం పద్దెనిమిది వందల నలభై ఒకటి. పంతొమ్మిది వందల పది ఇంగ్లాండ్ చక్రవర్తిగా ఐదవ జార్జి పదవిలోకి వచ్చాడు. పంతొమ్మిది వందల ముప్పై రెండు సంగీత విద్వాంసుడు మల్లాది వెంకట సత్యనారాయణరావు జననం, మరణం పంతొమ్మిది వందల తొంభై ఆరు. పంతొమ్మిది వందల యాభై మూడు బ్రిటన్ మాజీ ప్రధానమంత్రి టోనీ బ్లెయిర్ జననం. పంతొమ్మిది వందల యాభై నాలుగు మైలు దూరాన్ని నాలుగు నిమిషాలలోపు పరిగెత్తిన తొలి వ్యక్తిగా రోజర్ బానిస్టర్ రికార్డు సృష్టించాడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.